హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం మరోసారి చర్చల్లో నానుతుంది. మంత్రి రోజా ఈ నియోజకవర్గం నుంచి మూడోసారి బరిలో ఉంటారా, జగన్ ఆమెపై నమ్మకం ఉంచి టికెట్ ఇస్తారా అన్నది సెగ్మెంట్లో హాట్ టాపిక్గా మారింది. వైసీపీ గాలి బలంగా ఉన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రోజా బొటాబొట్టి మెజారిటీతోనే విజయం సాధించారు. అదీకాక రెండోసారి గెలిచిన నాటి నుంచి నియోజకవర్గంలో పలువురు నేతలతో సత్సంబంధాలు లేవు. ఈ నేపథ్యంలో నగరి నియోజకవర్గంలోని అసమ్మతి వర్గం అంతా ఏకమై రోజాకు వ్యతిరేకంగా అమరావతిలో కూర్చుని పావులు కదుపుతున్నారట. రోజాకు వ్యతిరేక గ్రూపులు ఆమెకు టికెట్ దక్కకుండా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆమెకు తప్ప ఎవరికి టికెట్ ఇచ్చినా పార్టీకి పని చేస్తామని అధిష్టానానికి చెప్తున్నాయి. అయితే రోజా మాత్రం తనకు తప్ప మరెవరికి నగరి టికెట్ అవకాశం లేదంటూ అనుచరులతో చెప్తున్నారు. ముఖ్యంగా పెద్దిరెడ్డి అనుచర వర్గంగా పేరున్న నగరి మున్సిపల్ మాజీ చైర్మన్ శాంతి, ఆమె భర్త ఈడిగ కార్పొరేషన్ చైర్మన్ జేకే కుమార్లతో పాటు ధర్మకర్తల మండలి చైర్మన్ చక్రపాణిరెడ్డి, పుత్తూరుకు చెందిన మొదలియార్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అమ్ములు, వడమాల్పేటకు చెందిన జెడ్పీటీసీ మురళీరెడ్డి, క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన విజయపురం మండలానికి చెందిన లక్ష్మీపతిరాజు, ఇలా రోజా వ్యతిరేకుల లిస్టు చాంతాడంత కనిపిస్తోంది. వీరంతా ప్రస్తుతం అమరావతిలో మకాం వేసి ఎట్టి పరిస్థితుల్లోనూ రోజాకు టికెట్ దక్కకుండా ముఖ్య నేతలపైన ఒత్తిడి తెస్తున్నారట. రోజా వ్యవహార శైలితో పాటు ఆమె కుటుంబ సభ్యుల పెత్తనంతో నగరిలో పార్టీ పరిస్థితి నానాటికి దిగజారుతుందని అసమ్మతి నేతలు ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నారు. ఇక ఇసుక, గ్రావెల్ దందాలతో పాటు స్థానిక నాయకులకు విలువ ఇవ్వకపోవడం, తమను రాజకీయంగా దెబ్బతీయడానికి చేసిన ప్రయత్నాలను వివరించారట. ఇప్పటికే చిత్తూరు జిల్లా కోఆర్డినేటర్ అయిన పెదిరెడ్డి రామచంద్రారెడ్డితో పలుమార్లు వారంతా సమావేశమై ఆమెకు వ్యతిరేకంగా ఫిర్యాదులు చేశారు. దాని తర్వాత సజ్జల దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. మరోవైపు పార్టీ సర్వేల్లో కూడా ఆమె పరిస్థితి ఆశాజనకంగా లేదని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెకు అవకాశం ఇవ్వకూడదని అంటున్నారు. తానే పార్టీ వాయిస్ అన్నట్టు భావించి ఆమె పరిధి దాటి పలుమార్లు విమర్శల పాలైన ఉదంతాలు చాలా ఉన్నాయి. కొన్నిసార్లు ఆమె వ్యవహరించిన తీరు పార్టీని అప్రతిష్ట పాలు చేసిందని పార్టీ కేడర్ అంటోంది. ముఖ్యంగా చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఆమె టపాసులు కాల్చి డాన్స్ చేయడం అనేది పెద్ద వివాదంగా మారింది. ఆ క్రమంలోనే చంద్రబాబు సొంత జిల్లాలో తటస్థంగా ఉన్న వర్గాలు కూడా ఆమె తీరుతో పార్టీకి వ్యతిరేకంగా మారారన్న వాదన రోజా వ్యతిరేకులు జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారట. దాంతో రోజాకి టికెట్ విషయం హాట్ టాపిక్గా మారింది.
అయితే ఆర్థిక వనరులతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా బలమైన కేడర్ ఉన్న నాయకులు అసమ్మతి గ్రూపుల్లో లేకపోవడం రోజాకు కలిసి వచ్చే అంశమని ఆమె వర్గం భావిస్తుంది. ఆ లెక్కలతోనే వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ వచ్చే అవకాశం ఉందని రోజా భావిస్తున్నారట. అదే టైంలో ఆర్థికంగా బలంగా ఉన్న గాలి ముద్దుకృష్ణం నాయుడు రెండవ కుమారుడు జగదీష్ తనకు అవకాశం ఇవ్వమంటూ వైసీపీ ముఖ్యులకు టచ్లోకి వెళ్ళడం రోజా వర్గంలో గుబులు రేపుతుందంటున్నారు. రోజా స్థానంలో జగదీష్ను ఓకే చేస్తే చిత్తూరు జిల్లాలో చంద్రబాబు సామాజిక వర్గానికి ఒక సీట్ ఇచ్చినట్టు అవుతుందని పార్టీ భావిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. మరి జగన్ థర్డ్ లిస్ట్లో ఎవరికి ఛాన్స్ ఇస్తారో కానీ రోజా సెల్ఫ్ గోల్స్ వేసుకుంటూ వివాదాల్లో చిక్కుకొనడం ఆమెకు మైనస్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. అందుకే మంత్రిగా ఉంటూ కూడా ఆమె టికెట్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు. వాస్తవానికి జిల్లాలో బలమైన రెడ్డి సామాజిక వర్గ నాయకుల టికెట్లు ఎక్కడా మార్చలేదు. కేవలం రోజారెడ్డి విషయంలోనే చర్చ నడవటం గమనార్హం. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And please subscribe to Meta News.